అంటే ప్రార్థన చేస్తున్నాను ప్రార్థన చేస్తూ ఉంటే ఆమోసు గ్రంథం ద్వారా ఆయన మాట్లాడాడు మాట్లాడే అనేకమైన జనాలు మీద టోపీలు పెట్టుకొని తెల్లటి వస్త్రాలు వేసుకుని ప్రభు అయిన యేసు క్రీస్తులనికి పరిగెట్టుకుంటూ రావడం నేను చూశాను నా దర్శనంలో చూశాను ప్రభు అన్నాడు నువ్వు ఇందోర్ అనే పట్టణానికి వెళ్ళాలి అన్నాడు ఇందోరా ఏంటది నేను ఎప్పుడు ఇంట్లో ఆ ఊరు ఉంటుందో నాకు తెలియదు మ్యాప్లో ఎతికే ఇందోర్ అనేది మధ్యప్రదేశ్లో ఉందని తెలిసింది వెళ్ళిపోయారు రాత్రికి రాత్రి ఒక ఒక బ్యాగ్ తీసుకుని దాంట్లో రెండు సొక్కాలు రెండు ప్యాంట్లు వేసుకుని వెళ్ళిపోయా ఏమో ఎచ్చులు వెళ్ళిపోయా అక్కడ చూసి చలి ఓ అక్కడికి వెళ్ళిపోతే రైల్వే స్టేషన్లోనే ఉండాల్సి వచ్చింది నాకు ఎవరు తెలియదు అక్కడ మూడు రోజులు మూడు రాత్రులు రైల్వే స్టేషన్లోనే ఉన్నాను రైల్వే స్టేషన్లోనే ఉండి స్వార్థ పరిచయం చేస్తూ ఉంటే మోకాళ్ళ మీద ఒకటి ప్రార్థన చేశాను ప్రవ్వా ఏంటి తుమ్ జాతాహై మై ఆతాహై ఇంత వచ్చు నాకు అంతమించేపురాడు జతహ్ అతహ్ ఇంతే వచ్చు ప్రభు ఏంటి ప్రభు నాకు ఈ భాష రావట్లేదు నేను ఏం చెప్పాలి అని అంటే అనర్ఘంగా మాట్లాడటానికి హిందీ ఇచ్చాడు దేవునికి స్తోత్రం కలిగిన కాదు అనర్గళంగా మామూలు కాదు ఒక్క నెలలోనే టీవీలో మాట్లాడాను ఎలా హిందీలో మాట్లాడాను